కూర్చోండి అలా ఏంటమ్మాక తెలుసు ఏంటోకా నిన్నటి దాకా బాగానే ఉన్నాడు సడన్ గా ఇలా మారిపోయాడు ఉప్మాలో జీడిపప్పు ఎందుకేసా ఉంటాడు టీలో పాలెందుకేసా ఉంటాడు చీటికి మటికిలా తిడుతూనే ఉన్నాడు అప్పుడే ఏమైందమ్మా రేపో మాపోని మొగుడు తాగి లేటుగా వచ్చి తలుపు వేసి ఉంచితే తిడతాడు తలుపు తీసి ఉంచితే సంతాడు వేసిన పేరుకి దిగకపోతే ఉదయాన్నే లేసి ముగ్గెందుకు వేశావే అంటాడు మూడును బట్టి మాట్లాడతాడమ్మా ఎంటక్క నువ్వు చెప్పేది మెల్లమెల్లగా నీకే అర్థమవుతుంది అయినా ఆయిల్లో ఇంత సడన్ గా మార్పేలా వచ్చింది దానికి కారణం మా మీ మొగుళ్ళ దొంగ సచినుడు చూసి నేర్చుకోరా అంటే నీ భర్తనే చెడగొట్టేశాడు ఆ పొట్టోడు ఈ రోజు మీ ఇంట్లో జరిగిందే ప్రతిరోజు మా ఇంట్లో జరుగుతుంది అయితే మీ మొగుళ్ళు కూడా తిడతారు కొడతారు అంటే వాడు తిట్టిన కొట్న మన పడుండలాదమ్మా నాటి త్రేతాయుగ నుంచి నేటి బ్రాతియుగం వరకు ఇదే అనాదిన వస్తున్న ఆచారం ఇలా అయితే నేను నా మొగుడికి విడాకులు ఇచ్చేస్తాను అల్లవి విడాకులు అంటే తవలపాకులు అనుకున్నావా ఈజీగా ఇచ్చిపుచ్చుకోటానికి మన కర్మ ఇంతే అనుకుని బరకడం కంటే మనం చేయగలిగింది ఏమీ లేదమ్మా అది కరెక్ట్ కాదు వీళ్ళని ఊరికే వదలకూడదు ఈ రోజు నుంచి మన ముగ్గురం కలిసి కట్టుగా ఉండి ఏదో ఒకటి ఆలోచించి వాళ్ళకి బుద్ధొచ్చేలా చేయాలి అయ్యవా మీ మగాళ్ళ గురించి నాకు తెలియదు గాని నా పొట్టోడికి బుర్ర ఉంటే ఉంటేగా బుద్ధి రావడానికి అయితే ఈ సమస్యని నాకు వదిలేయండి సందర్భంగా నేను పార్టీ ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది గుర్రు ఇన్ని నగ్న సత్యాలు నాకు చెప్పపోయింటే నా జీవితం ఏమైపోయేది గురు చెప్పటం కాదు బ్రదర్ అది విని నువ్వు ఖచ్చితంగా పాటిస్తున్నందుకు చాలా సంతోషంగా సంతోషం ఈ పిల్లడిని కొడుక అయిపోయా ఈ పిల్లడు నీ కొడుక అని అడుగుతున్నావు నీ డౌట్ ఎందుకు వచ్చింది సావిత్రి వస్త్రం వస్త్రం ఏ సావిత్రి వచ్చేస్తా సావిత్రి నువే పిలిచారండి పిలవపోతే రావా పిల్లపోతే రావా తమ్ముడు చెప్పు ఇదేంటి చిప్స్ ఇదేంటి ఇదేంటి చిరు ఇది సోడా ఇది మిచ్చరు చిప్స్ అని నువ్వు కరెక్ట్ గా చెప్పావు మరి నీ అని అడిగే ఉంటే నీకు డౌట్ కదా అడిగిన ప్రశ్న సమాధానం చెప్పు నీకు డౌట్ వచ్చాడు కదా డౌట్ కదా ఈ డౌడం మన కొడుకు మన కొడుకేనా మన కొడుకు అయితే ఇతనికి డౌట్ ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది చెప్పు ఈవడం తల్లివి నువ్వేనే తండ్రి నేనా కాదు అది చెప్పు చెప్పు చెప్పా నువ్వు డౌట్ అడిగింది నువ్వే వాడు చెప్పు ఆగవే ఎక్కడికి వెళ్తావు ఎక్కడికి వెళ్తావే నువ్వు ఏంటి మీరేంటి సినిమా చూస్తున్నారు ఇక్కడ నువ్ అవుతున్నావు ఏంటి నిలబడి టీవీ సీరియల్ చూస్తున్నారా ఇక్కడ ఎవడేళ్లలో మూడు పిల్లలు కొట్టుకోవరే పర్దే ఎక్కడికి వెళ్ళావే ఎక్కడ దాకున్నావు నువ్వు సంపాసం నా బిడ్డకి తండ్రిని నేనా కాదా నా బిడ్డకి తండ్రి ఎవడు ఏంట్రా తలుపులేసుకున్నారు మన దప్పండి అంతే అమ్మా ఇంకా ఏంటే ఇక్కడ దాక్కుంటే అనుకున్నావా వంగింది జాలిగానే ఏం ఆలోచించా ఈ అవమానం దారుణ నేను సహించలేను మానమే ధనంగా బ్రతుకుతున్న ఒక నిఖార్సైన మగ అమ్మ ఓ కులట మెయిన్ రోడ్డు మీద అది అందరు ముందు అందులోను నీ పెళ్ల ముందు ఒక్కటి పెట్టింది అంటే ఇంకెందుకు నువ్వు బతకటం నేను చచ్చిపోతా నేనే చచ్చిపోతా మామా నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా మామయ్య ఆగు ఇవాళ అసలు టైం బాగాలేదు రేపు శుక్రవారం మార్నింగ్ నైన్ టు నైన్ థర్టీ పరమ దరిద్రం ఉంది అప్పుడు పోదు కానీ అంటే నిండు నూరేళ్ల నా జీవితానికి నలభై ఏళ్ళకే శుభం కార్డు చేస్తారా మీరు అసలు మిత్రులేనా ఊరుకో మామా ఏదో ముచ్చట పడి కొట్టిందే అనుకో ఆ మాత్రానికి చచ్చిపోవాలా ఏ తల్లుడు మామూలుగా కొట్టింది కాబట్టి సరిపోయింది అదే పడుక పెట్టి మీద కూర్చుంటే చచ్చిపోయి ఉండేవండి లాగిపెట్టి నువ్వు కూడా ఉంటే ఎవరు నేనా ఊరుకోరా అది అసలు ఎలా ఉంది అనుకున్నా ఆడ మైక్ టైసన్ ఉంది అది ఇచ్చిన పంచి కళ్ళు బయర్లుగా మీకు తెలుసా ఇప్పుడు నువ్వు కొట్టే పంచికి ప్యాంట్ కి ఆ రాక్షసి కళ్ళు బయర్లు కమ్మాలి జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడవాలి శవాషల్డు ఇప్పుడు నువ్వు నాకు ఫ్రెండ్ అనిపించావు నేనేం చేయాలి చెప్పు నిన్ను పది మందిలో కొట్టిన ఆడది జీవితంలో ఇంకెప్పుడు తలెత్తుకోవడానికి వీల్లేదు నువ్వు వెంటనే వెళ్ళి దాని శీలాన్ని లాక్కొచ్చాయి ఊరుగా బా శీలం అంటే ఆరేసిన చీరనుకున్నావు మోలేసిన చీపురనుకున్నావు సట్టుకుని సంకలట్టుకు అది కష్టం కానీ ఇంకొక ఐడియా చెప్పు అంటే ఏంట్రా మా రాంబాబు గారికి కెపాసిటీ లేదని లేకపోతే రేప్ చేసే మ్యాటరే లేదని వాడు నికార్స్ ఫుల్ బాటిల్ రా ఒరే రాంబాబు నువ్వు వెంటనే వెళ్ళి ఆ శ్రీకన్న శీలంతో ఆడుకో అవసరమైతే మేము కూడా హెల్ప్ చేస్తాం థ్యాంక్స్ ఆ మీరు కోఆపరేట్ చేస్తానంటే నేను వెళ్ళి దాన్ని రేప్ చేసి ఎస్ ఆ రేప్ మన పురుష జాతికి ఎస్ నేను అంకితం చేస్తా సభ ఇదే స్పీడ్ ఏం చేస్తాడ ఏంటీ ఫైట్ ఏంటి మామా పిచ్చి మహవేశం చూస్తావు దూకు ఇవాళ నీ బ్యాటింగ్ కి సచిన్ షాక్ అయిపోవాలి మంచి నిద్రలో ఉంది నిద్ర లేచేసరికి రెచ్చిపో ఏ కయ్యానికైనా బియ్యానికైనా సమ కావాలి మ్యాచ్ అయిన తర్వాత ఒక సైడ్ కాదు టూ సైడ్స్ ఉంటేనే రంజికివా వెళ్తా దూకుతా మీరు ఇక్కడే ఉండండిరా చ లే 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 శ్రీ కన్యా లేస్తావా లేపమంటావా నువ్వు లేస్తావా నన్ను లేపమంటావా చెనార్ ఏంటి టైం లో చా

నిన్ను రేప్ చేస్తیرతాను మగ జాతికి అंकितం చేస్తా ను కోపద్ర నా నిన్ను రేప్ చేస్తావా ఎవరు 104వ సారి అడుగుతున్నా ఎవరు కొట్టారో చెప్పు ఎవరు కొట్టారో చెప్పు ఆడికి రెండు చాక్లెట్లు ఇస్తా సావిత్రి నా మంగళ సూత్రం గట్టిది లేకపోతే ఈయన రాత్ర గుడు అయ్యో రోడ్లో కుమ్మిన పచ్చళ్ళే అలా అయిపోయారు అదే నాకు అర్థం కావటం లేదక్క ఉదయం నుంచి అడిగి అడిగి నా నోరు అరిగిపోయింది కానీ ఈయన నోరు విప్పడం లేదు ఏమండి ఆ అక్క వచ్చింది కనీసం ఇప్పటికైనా చెప్పండి కొట్టిన వాళ్ళని అక్క కుమ్మేస్తారు చెప్పండి రాంబాబు గారు అసలు ఏం జరిగింది మీలాంటి మగాళ్ళు ఇలా ఫీల్ అయితే ఎలా ఉండక నేను టీ తీసుకొస్తా ఏరా పెళ్ళాన్ని ఏడిపిస్తున్నావని నాలుగు తగిలిస్తే రేప్ చేయడానికి వస్తావా అసలు నిన్ను సంసారానికి పనికిరాకుండా టీ తాగండి చూడండి కొట్టింది ఎవరో కాని దబ్బా తెలియకుండా చాలా టెక్నికల్ ఉండు కొంచెం సరిచయ మా ఆయన్ని ఒక్క నిమిషం నేను సెట్ చేస్తాను కదా ఇప్పుడేం పర్వాలేదు జాగ్రత్తగా ఉంటే అన్ని సర్దుకుంటాయి లేదంటే ఫ్యూజ్ కాలిపోద్ది బుద్ధిగా ఇంట్లో ఉండి పెళ్ళాన్ని పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకో అక్క ఏం నువ్వు ఈ కాలనీకి రానివి నా మాంగళ్యాన్ని కాపాడావు చాలా థ్యాంక్స్ అక్క వెళ్ళేస్తానమ్మా సరేనకాళ అద్దె తీసుకోకుండా ఫ్రీగా ఇల్లు ఇచ్చే శ్రీకన్య ఓనర్ ఎక్కడ దొరుకుతుంది అందుకనే కదా శ్రీకన్య ఖాళీ చేస్తాననేది చాలా ఊరికే బాబాయ్ రేపు రివర్స్ అయినంత మాత్రం కాలని ఖాళీ చేయాలా మళ్ళీ మళ్ళీ ట్రై చేయ గజనీ మహమ్మద్ లాగా చాలా ఊరికే మీరు చెప్పిన మాట పిచ్చేదోలాగా పుల్లెట్లో తలగా పెట్టాను ఏదో మేమే తప్పు చేసినట్టు తెగ ఫీల్ అయిపోతున్నావేంటి సర్కస్ చూడడానికి ప్రేక్షకులు వచ్చినప్పుడు పులిని బోన్ లో పెట్టే రింగ్ మాస్టర్ ఆడిస్తాడు నువ్వేం చేసావు నిద్రపోయే పులిని బయటికి లాక్కొచ్చావు ఆ సిచ్యువేషన్ లో సర్కస్ లో ఎవడైనా ప్రేక్షకుడు ఉంటాడా కరెక్ట్ కరెక్ట్ నేను నేను ఈ కాలనీ ఖాళీ చేస్తే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి డౌట్ వస్తాయి కాలనీ నుంచి నువ్వు ఖాళీ చేయటం కాదు కాలనీ నుంచి శ్రీకర్ణి ఖాళీ చేయించాలి అదే కుదురుద్ది ఆ కాలనీ నువ్వు కొంటే కాళ్ళని కొంటమా అద్దె కట్టడానికి దికాన లేదు కాలనీ ఎలా కొంట ఏ అదృష్ట దేవత ఆకాశం నుంచి ఊడిపడి బంగారు బిందెలిగితే తప్ప